హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరొకరికి రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళుగానైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీరు చూడవచ్చు. ఈరోజు వీడియో వచ్చేసి డైలీ పూజ చేసే ఈ పూజా మందిరం ఉంది కదా, అదైతే నేను ఈరోజు క్లీనింగ్ అయితే చేస్తున్నాను. అలాగే పటాలు కొంచెం మార్చాలనుకుంటున్నాం అనమాట. ఆ పనంతా నేను చేస్తూ చూపిస్తాను. అంటే కొన్ని పటాలు కొంచెం ఉన్నాయి అన్నమాట, అంటే క్లియర్గానే ఉన్నాయి, కొన్ని కొద్దిగా అటు ఇటు చేర్పులు మార్పులు చేసే పని ఉంది. అందులో ఈరోజు శనివారం కదా, ఇలాంటప్పుడే మనం చేయాలన్నమాట. ఆ శనివారం కానీ, అలాగే సోమవారం లేదా బుధవారం, గురువారం అలాంటి టైంలో చేయాలి. ఆదివారం, శుక్రవారం, మంగళవారం ఇలాంటి టైంలో అయితే మనం చేయకూడదు అనమాట. పూజకి సంబంధించింది ఏది క్లీనింగ్ చేయకూడదు. అందుకే ఈరోజు శనివారం రోజైతే నేను ఈ పని అయితే పెట్టుకున్నాను అనమాట. కొన్ని అంటే పటాలు ఉన్నాయి కదా, అదంతా క్లీనింగ్ చేయాలి. అలాగే దేవుడి సామాను ఉన్నాయి కదా, ఇవన్నీ నీట్గా కడిగేసుకొని కుంకుమ గంధం బొట్లు ఇవన్నీ పెట్టుకోవాలనుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది అనమాట ఇవన్నీ క్లీనింగ్ చేసి. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో ఈ వీడియో అనమాట. ఆ పటాలన్నీ కొంచెం నీట్గా పెట్టుకునేది అదంతా ఉందనమాట. అదంతా నేను వీడియో చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. ఏదన్నా చేర్పులు మార్పులు ఉంటే మీరు కూడా ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి మంచిగా. అలాగే ఇప్పుడైతే నేను తలస్నానం అంటే నిన్న నిన్న శుక్రవారం కదా, మళ్ళీ శుక్రవారం వీడియో పెడుతూ అంటే పూజ చేసేది పెడితే మీకు కూడా బోర్ కొట్టినట్టు ఉంటుంది, ఒకేలా ఉన్నట్టు ఉంటుందని నిన్న నిన్నటి రోజైతే వీడియో పెట్టలేదు. ఎలాగో స్నానం చేస్తున్నా, తలస్నానం చేశాను కాబట్టి ఈ రోజైతే ఈ పటాలు క్లీనింగ్ చేయాలి. అలాగే దీపారాజన కుందులు ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను కాబట్టి స్నానం అయితే చేసి ఏ నైటీలో అలాంటివి కాకుండా చీర కట్టుకొని ఇప్పుడైతే ఇదంతా క్లీనింగ్ అయితే చేస్తున్నాను అనమాట. స్నానం చేసిన తర్వాతే మనం పూజకి కావాల్సినవి క్లీనింగ్ అయితే చేయాలి. నిన్న శుక్రవారం కదా, శుక్రవారం రోజు ఇలా గురు గులాబీలు ఇవన్నీ ఇలా పెట్టి పూజ అయితే చేసుకున్నాను అనమాట. మళ్ళీ కొన్ని మందారాలు ఉన్నాయి, అవన్నీ కొంచెం వాడిపోతే తీసేసాను. ఇక్కడ ఇప్పుడు స్నానం చేసేసాను కాబట్టి ఇదంతా తీసేసి కొన్ని పటాలు ఇక్కడ చేర్పులు మార్పులు కొంచెం అటు ఇటు సర్దాలనుకుంటున్నాం. అంటే పటా ఇది వచ్చేసి తిరుపతిలో తీసుకొచ్చాను కదా, ఈ పటం కొంచెం సర్దుదామని ఇదంతా ఈరోజైతే ఈ పని అయితే పెట్టుకున్నాను. ఒకసారి ఇవన్నీ చేస్తూ ఉంటాను కదా, నెక్స్ట్ మీరైతే చూస్తూ ఉండండి ఎలా చేస్తాను ఇదంతా. ఈ దీపారాజన కుందులు కూడా కడిగేసే అంటే క్లీన్ చేయాలి.
ఇప్పుడైతే శుక్రవారం రోజు పూజ చేసిన ఈ గులాబీలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వాడిపోయి ఉన్నాయి అనమాట. ఇదంతా క్లీన్ చేస్తున్నాను కదా. శుక్రవారం రోజు అసలు మనం కడగకూడదు అనమాట, అంటే క్లీన్ చేయకూడదు పూజకి కావాల్సినవి. అలాగే మన కిచెన్లో కానీ గ్యాస్ స్టవ్ కానీ, అలాగే అంటే చాటలు, చీపిర్లు, అలాగే మసిగుడ్డలు ఇవన్నీ అయితే క్లీన్ చేయకూడదనమాట. అలా మనం ఏంటంటే కొన్ని వారాలను బట్టి ఇంట్లో ఈ పూజ పూజ గదిలో కానీ అలాగే వంటగదిలో కానీ ఇవన్నీ పాటిస్తూ చెయ్యాలి. అలా చేస్తేనే మనకి ఇల్లు అనేది మనకి ఏదో అంటే అంటారు కదా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, కొన్ని కొన్ని పాటిస్తూ చేయాలి. లేకపోతే మన సంపాదించిన దాంట్లోనే ఊడ్చుకు పెట్టుకుపోతుంది, అసలు ఏది మిగలదనమాట. అలా నేను ఏంటంటే ఈరోజు అంటే శనివారం కదా, శనివారం రోజైతే నేను ఇలా క్లీనింగ్ అయితే చేస్తాననమాట. మనం గురువారమే చేద్దాం అనుకున్నాను. ఆ రోజు కొంచెం స్కూల్ యూనిఫామ్ అయితే ఉంది, నా స్టిచ్చింగ్ వర్క్ వల్ల అప్పుడైతే క్లీన్ చేయలేదు. కనీసం పది రోజులు అవుతుందనమాట ఇదంతా క్లీన్ చేసి. అందుకే ఈరోజు శనివారం కాబట్టి ఆ శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేయటం అంటే నాకు చాలా ఇష్టం. మా ఇంటి కులదైవం ఆ వెంకటేశ్వర స్వామి అనమాట. నేను అనుకున్న కోరికలు అంటే మంచిగా అనుకుంటేనే మనకి చాలా నెరవేరుతాయి. ఈ పటం చూస్తుంటేనే చాలా మురిసిపోతున్నాను అనమాట నేనైతే, ఎందుకంటే చాలా ఇష్టం అనమాట నాకు వెంకటేశ్వర స్వామి అంటే. అలాగే నేను యూట్యూబ్ ఛానల్ త్వరగా క్లిక్ క్లిక్ అవ్వాలి, వెయ్యి మంది సబ్స్క్రైబర్లు కావాలి, అలాగే ఛానల్ మానిటైజేషన్ కావాలనుకున్నాను. స్వామి నా కోరిక అయితే నిజంగానే తీర్చేశాడు అనమాట. మళ్ళీ ఎప్పుడెప్పుడు వెళ్ళాలి, స్వామిని చూడాలి అనిపిస్తుంది. ఇప్పటికి రెండు నెలలు అవుతుందనమాట వెళ్ళొచ్చేసరికి. మళ్ళీ ఆయన ఎప్పుడు మనకి అనుజ్ఞిస్తాడో అప్పుడు మాత్రమే వెళ్తాము. చూడాలి ఈ సంవత్సరంలో మళ్ళీ రెండోసారి వెళ్ళగలుగుతామో లేదో. ఇప్పుడంటే కొంచెం స్కూళ్ళు స్టార్ట్ అయినాయి, కొంచెం ఖాళీగానే ఉంటుందన్నమాట. మొన్నటిదాకా ఫుల్ రెస్ట్ తోటి చాలా ఇబ్బందులు పడుతూ వెళ్ళారు. కానీ స్వామిని చూడటానికి ఎంత ఇబ్బంది అయినా దాటుకుంటూ వెళ్తారనమాట, అంత ఇష్టంగా ఉంటుంది. కానీ మనం మంచి మనసుతోటి మనకు తగ్గ కోరికలు అనుకుంటే స్వామి ఖచ్చితంగా అయితే నెరవేరుతారు. దానికి నేనే నిదర్శనం. ప్రతిరోజు నేను వీడియోలు అయితే చెప్ చెప్తూనే ఉండేదాన్ని కదా, స్వామి యూట్యూబ్ ఛానల్ త్వరగా క్లిక్ అవ్వాలనుకునేదాన్ని. అలాంటిది పద్నాలుగు నెలల్లోకెల్లా నాకు సబ్స్క్రైబర్లు అలాగే తొమ్మిది నెలలకల్లా పూర్తి అయిపోయారు. అలాగే రెండు నెలలు తిరక్కతాలకి పద్నాలుగో నెలలోనే మన ఛానల్ ఎలాంటి స్ట్రైకులు కానీ కాపీరైట్స్ కానీ పడకుండా పెట్టిన అంటే మానిటైజేషన్కి అప్లై చేసిన ఎమ్మడే సక్సెస్ అయితే అయ్యిందనమాట. చాలా చాలా హ్యాపీగా ఉందనమాట. స్వామికి నా పూజలు అయితే నేను అంతకు ముందుకే చేసేదాన్ని. అలా నా కోరికలు అయితే చిన్న చిన్నవి అయినా చాలా పెద్దదనమాట ఇది, చిన్న చిన్నదేం కాదు. అంటే నాకు సంపాదన చేసుకోవడానికి ఇంటి దగ్గరే ఉండి ఖాళీగా అనేది ఉండకుండా ఈ పని అయితే నేను స్టార్ట్ చేశాను కదా, స్టిచ్చింగ్ వర్క్ చేస్తూ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఒక సంవత్సరం అయిపోయింది. ఆ ఛానల్ పక్కన పెట్టేశాను, ఇది రెండో ఛానల్ అనమాట. చాలా కష్టపడ్డాను. అలాగే పద్నాలుగు నెలలకెల్లా నేను ఒక్క నెల బాగా కష్టపడ్డాను అనమాట. చాలా ఫలితం అని ఫలితం అయితే నాకు దక్కిందనమాట. ఇలాంటివి మనం చేసుకుంటూ మంచి మనసుతో అనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి అనమాట. అలాగే ఇప్పుడైతే నా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఇక్కడ అయితే నేను క్లీనింగ్ అయితే చేస్తానన్నమాట. ఈ పౌడర్ వచ్చేసి పీతాంబరి అయితే కాదనమాట, డిమార్ట్లోనే ఇది చాలా బాగుంది. మీరు అడిగితే మళ్ళీ నేను ఫోటో అయితే యాడ్ చేస్తానన్నమాట. చాలా బాగుంది పీతాంబరి. లేదా ఇది డిమార్ట్లో కొత్తగా, దీని పేరైతే నేను మర్చిపోయాను అనమాట, ఏదో రెడ్ మిక్స్ ఏదో ఉంది. మీరు అంటే కావాలంటే తెలిసే ఉంటుందిలేండి, నాకే బహుశా తెలీదు, ఇప్పుడే క్లీన్ చేస్తున్నాను అనమాట. మొన్నే తీసుకొచ్చాను డిమార్ట్లో. బాగుంది. అంతకుముందు ఏంటంటే నేను నిమ్మరసం కానీ చింతపండు కానీ కల్లుప్పు ఇవన్నీ వేసి చేసేదాన్ని. అవి కొంచెం కష్టంగా ఉండేవి అనమాట. ఈ సాల్టు అలాగే చింతపండు వాటితోటి కడుగుతుంటే చేతులు కూడా కొంచెం నొప్పి వచ్చినట్టు ఉండేవి. ఇదైతే చాలా బాగా క్లీన్ అయిపోతుంది త్వరగా. ఇక్కడైతే దీపారాజన అదిగోండి ఇది ఉంది కదా, తులసమ్మ దగ్గర వెలిగించే ఈ దీపం కుందైతే చాలా నల్లగా ఉండింది, చాలా త్వరగా క్లీన్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే చూసారా అసలు కడిగినట్టే లేదు, కానీ కొంచెం ఈ అంటే తులసమ్మ దగ్గర వెలిగి వెలిగించేది ఇది కొంచెం నల్లగా ఉండింది, అది కొంచెం పది నిమిషాలు టైం ఎక్కువ పట్టింది అనమాట. ఇక మొత్తానికి ఇవన్నీ అయితే నేను త్వర త్వరగానే క్లీనింగ్ అయితే చేశాను. అంటే బాగా నల్లగా వచ్చేదాకా అయితే ఉంచుకోను అనమాట, మరీ అంత ఎక్కువ రోజులైతే ఉంచుకోకూడదు. కనీసం ఏంటంటే వారంలో ఖచ్చితంగా గురువారం కానీ బుధవారం కానీ క్లీన్ చేసుకుంటే మనకు శుక్రవారానికి రెడీగా ఉంటాయి. నేనైతే ఒకటి గురువారం కన్నా బుధవారం రోజే క్లీన్ చేసుకుంటే గురువారం కూడా లక్ష్మీదేవికి ఇష్టమైన వారం అనమాట. ఇంకా శుక్రవారం కన్నా ఆ తూర్పుగోదావరి సైడ్ అయితే వాళ్ళు శుక్రవారం కన్నా గురువారం రోజే లక్ష్మీదేవిని ఎక్కువ పూజిస్తారంట. అదైతే నేను తెలుసుకున్నాను. అలాగే మనం కూడా గురువారం రోజు పూజ, అలాగే శుక్రవారం, శనివారం నాకు చాలా, అలాగే ఆదివారం పోలేరమ్మ తల్లికి. ఇంకా శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి, అలాగే మా రామాలయంలో రాముల వారికి భజనలు ఇవన్నీ పూజలు బాగా చేస్తారు. ఇప్పటికైతే మొత్తానికి ఇక్కడైతే క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇది కామాక్షి దీపం కదా, ఇది కూడా చాలా తెల్లగా వచ్చేసింది అనమాట. ఇలా అయితే మొత్తానికి క్లీనింగ్ అయితే చేశాను. చాలా బాగా త్వరగా అయిపోయినాయి అనమాట ఇవన్నీ క్లీన్ చేయటము. అలాగే ఆ సామాను అన్నీ అంటే పూజ సామాను అన్నీ క్లీనింగ్ చేశాను కదా, అవన్నీ పక్కన అయితే పెట్టేశాను. ఇది స్వామి మెడలో ఈ దండ వేయటానికి నేను తిరుమలని ఇది వంద రూపాయలకి అయితే తీసుకున్నాను అనమాట. మనం వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకుందాం అనుకున్నాను, ఎలాగో ఇది ఉంది కదా అందుకని అదైతే తీసుకోలేదు. మొత్తానికి ఏంటంటే మర్చిపోయాము మేము, లేకపోతే తీసుకుపోయాము. సరే ఇంక ఉన్నది వాడుకోవచ్చు అని ఇదైతే క్లీనింగ్ అయితే చేస్తున్నాను.
హాయ్ అండి, ఇప్పుడైతే నేను ఈ పూజ చేసుకునే ఇవన్నీ అయితే కడిగేసుకొచ్చాను అనమాట. క్లీన్ చేసుకొచ్చాను. ఇవన్నీ అయితే ఆరితే మచ్చలు పడతాయి అనమాట. ఆరకుండా అంటే ఆరకముందే ఇవి ఇది కాటన్ క్లాత్ తోటి అయితే తుడిచేసుకోవాలి, మచ్చలు అనేవి లేకుండా చాలా నీట్గా ఉంటాయి. అప్పుడైతే గంధం కుంకుమ బొట్లు అయితే పెడతాను. చూసారుగా మొత్తం ఎలా క్లీన్ అయిపోయో, చాలా బాగుంటుంది ఆ పౌడర్ అయితే. ఇక్కడ తులసమ్మ దగ్గర వెలిగించే దీపం కూడా ఇది చాలా బ్లాక్గా ఉంటుంది అనమాట. అలాంటిది కూడా చాలా క్లీన్ అయిపోయింది. అసలు చకచకన రుద్దేశాను అనమాట, చాలా బాగున్నాయి. అలాగే ఇది కూడా చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది.
చేతికి అనేది శ్రమ లేకుండా, అంటే ఎక్కువ ప్రెస్ చేసి రుద్దాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇలాంటి పౌడర్ కానంటే వారానికి ఒకసారి, అంటే గురువారం రోజు క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. నేను ఈరోజు శనివారం కదా, ఈ రోజు అయితే క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. మనం గురువారం రోజు చేయలేదు కాబట్టి. ఇలా నీట్గా ఉండి బాగుంటేనే మనకి పూజ చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగే వంటగదిలో కిచెన్లో గ్యాస్ స్టవ్ కూడా ఎంత నీట్గా ఉంచుకోవాలో అంతకన్నా ఇక్కడ కూడా ఇలా పూజకి కావాల్సిన సామానం కూడా వారానికి ఒకసారి కంపల్సరీగా ఇలా క్లీనింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇవన్నీ కాటన్ క్లాత్ తోటి అయితే తూడ్చేసి పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడైతే గంధం కుంకుమ బొట్లు పెట్టేటప్పుడైతే చూపిస్తాను. స్వామి మెడలో అంటే ఇక్కడ మనకి ఇంతవరకు స్వామి పటం ఉంది కదా, దా ఆ పటానికి వేయటానికి, లేదా తిరుమల నుంచి తీసుకొచ్చాం కదా ఇంకో పటం, దానికైనా వేయటానికి ఇలా మల్లి మొగ్గలతోటి ఇలా బాగుందన్నమాట ఈ దండ. ఇది కూడా మేము అంతకు ముందుకి హర్షి పాపకి ఎంటికలు తీసేటప్పుడు అయితే అప్పుడు తీసుకొచ్చాం అనమాట, వంద రూపాయలు. ఈ దండ కూడా కొంచెం దుమ్ముగా అలా ఉండింది. ఇది కూడా నీట్గా క్లీనింగ్ అయితే చేశాను, బాగుంది. ఇది కూడా కాసేపు అయితే బయట వేసేసి వాటర్ మొత్తం కారిన తర్వాత అప్పుడు వేస్తాను అనమాట. కొంచెం చెమ్మ అయితే ఉంది. వచ్చిందమ్మా ఒయ్యారి.
వచ్చిందమ్మా బరొక్క.
వీడియో ఆన్ చేస్తున్నా నేను, తెలుసా నీకు?
తెలుసు.
హర్షిత కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసింది అనమాట. టైం వచ్చేసి మూడున్నర అయింది. ఇప్పుడైతే ఇవన్నీ నీట్గా కడిగేస్తాను కదా, కాటన్ క్లాత్ తోటి అయితే మనం వీటిల్లో వీటి పైన మచ్చలు అనేది పడకుండా ఆరిపోయేదాకైతే ఉంచుకోకూడదు అనమాట. ఇలా కాటన్ క్లాత్ అయితే ఈ వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోతుంది అనమాట. ఇలా కానీ తూడ్చేసుకున్నాం అనుకోండి, వీటి మీద మచ్చలు అనేవి పడకుండా చాలా నీట్గా ఉంటాయి. ఇప్పుడైతే ఇవి మొత్తం అయితే నీట్గా అయితే తూడ్చేసాం అనమాట. త్వరగా కూడా మనకి పని అయిపోతుంది. ఆరి ఆరిన దాకా ఉంచుకుంటే మచ్చలు పడతాయి, మనకి చాలా టైం తీసుకుంటుంది. ఇప్పుడు ఇవన్నీ నీట్గా తుడిచేసాం కదా, ఒకసారి అయితే చూపిస్తాను ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే చూడండి నీట్గా ఎలా క్లీన్ అయిపోయాయో, చాలా బాగున్నాయి అన్నమాట. ఎక్కడ వీటి మీద మచ్చలు కానీ అలాగే మురికి కానీ ఆ నల్లగా బ్లాక్గా ఉన్నాయి కదా. ఇదిగోండి తులసమ్మ దగ్గర వెలిగించేది అనమాట. ఇది బయట సైడ్ ఏంటంటే ఆ దీపం వెలిగించిన తర్వాత ఆరిపోతూ చాలా ఇబ్బంది పడుతుండేదాన్ని. ప్రమిదలో కానీ ఇలాంటి దీపారాధన కుంది చిన్నది ఉందన్నమాట అంతకుముందుకి, దాంట్లో వెలిగించినప్పుడు ఆరిపోతూ ఉండేది, అంటే బయట సైడ్ కదా. నేను శబరిమల క్షేత్రాలకి వెళ్ళినప్పుడు గురువాయూర్లో అయితే, గురువాయూర్ కాదు రామేశ్వరంలో అయితే ఇదైతే తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది.
దీ ధూపం వెలిగించేది కూడా ఉందన్నమాట. తీసుకున్నాం, బాగుండేది అనిపించింది. ధూపం వెలిగించుకునే దానికి ఇలా లోపల ఈ ఒత్తి పెట్టుకునేది అయితే ఉండదనమాట, బాగుంటుంది. ఇక్కడ దొరుకుతాయిలే అని చెప్పి అనుకున్నాను. ఇక నా ఇక్కడైతే అసలు తిరుమలలో కూడా అయితే దొరకలేదనమాట. ఇలాంటివి అయితే ఉన్నాయి, ఈ సైజు కొంచెం పెద్ద సైజు అయితే ఉన్నాయి అనమాట. ఇక నా ఎలాగో మన ఇంట్లో ఉందిలే. ఇదైతే నేను వంద రూపాయలకైతే రామేశ్వరంలో తీసుకున్నాను. అలాగే ఇవి వచ్చేసి గురువాయూరులో తీసుకున్నాం అనమాట, కృష్ణుడి గుడి దగ్గర. ఇవి ఈ రెండు వచ్చేసి గురువాయూరులో తీసుకున్నవి, ఐదు వందలు అక్కడ, చాలా బాగున్నాయి. అలాగే ఇవి మొన్న చూపించాను కదా, ఇవి తిరుమలలో తీసుకున్నాయి, ఇది నుంచే ఉంది. ఇదైతే ఇదను గంట, అలాగే ఇక్కడ ఉంది కదా ఇంకొకటి నీళ్ళు మనం పోసుకునేది. ఈ మూడు వచ్చేసి మన అయ్యప్ప స్వామి మాల వేసినప్పుడు అప్పుడు తీసుకున్నాం అనమాట. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క ఫెస్టివల్ అప్పుడు లేదా ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాయి అనమాట. అలా వెళ్ళినప్పుడు కొన్ని ఇలాంటి పూజకి కావాల్సినవి కానీ తీసుకుంటే మనకేంటంటే గుర్తుగా ఉంటాయి అనమాట అవి. ఇప్పుడైతే చూసారా, ఇందాక నల్లగా ఉన్నాయి, జిడ్డు జిడ్డుగా ఉన్నాయి, చాలా క్లియర్గా బాగా వచ్చినాయి అనమాట. ఇప్పుడైతే వీటికి మొత్తం గంధం కుంకుమ బొట్లు అయితే పెడతాను. పెట్టిన తర్వాత ఇంకా చాలా అందంగా చాలా బాగుంటాయి.
మొత్తానికి పూజ సామాను మొత్తం ఇలా క్లీన్ అయితే చేసుకున్నాను కదా. అలాగే అంతమందికి తెలియనప్పుడైతే నేను పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టాను పెట్టేదాన్ని. ఇప్పుడైతే నేను గంధం కుంకుమ బొట్లు పెడితే చాలా అందంగా ఉన్నాయి. అలాగే వేరే వాళ్ళు అయితే చెప్పారు, నేను చెప్పాను కదా. అలాగే ఇక్కడైతే చూసారా, ఇక నేను వీటికన్నిటికీ అలాగే మనం ప్లెయిన్గా పెట్టేయకుండా పూజ చేసుకునే కదా, ఇలా గంధం కుంకుమ బొట్టులతోటి మనం పటాలు ఎంత నిండుగా పూజించుకుంటామో, అలాగే మనం పూజ చేసే ఈ ప్రమిదలు, అలాగే హారతి ఇచ్చే ఇవన్నీ ఏంటంటే ఇలా అందంగా మనం బొట్లు కుం గంధం కుంకుమ బొట్లు అయితే ఇలా పెట్టుకుంటే చాలా మంచిదనమాట. అలాగే మంచిదని అని అంటాను కానీ దీని గురించి ఇంకా అంతకన్నా ఎక్కువైతే నాకైతే తెలీదు, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కాబట్టి దాన్ని ఫాలో అవుతాను అనమాట. అంటే బోసుగా లేకుండా ఉంటుంది, ఇదైతే నాకు తెలుసు అనమాట. బోసుగా లేకుండా ఇలా నిండుదనంగా చాలా బాగుంటుంది అనమాట, కలగా ఉంటుంది మనం పూజ గదిలో పెట్టుకున్నప్పుడు. నాకైతే ఇదిగండి తులసమ్మ దగ్గరే దీపం వెలిగించుకునేది ఇది చాలా బాగా నచ్చుతుంది, చాలా యూస్ఫుల్ కూడా.
ఇప్పుడైతే ఇవన్నీ అయితే గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. చాలా కలగా చాలా బాగున్నాయి అనమాట. ఇలా ఉంటేనే మనకి పూజ చేయాలన్న ఇంట్రెస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇంట్రెస్ట్ కాదు అసలు, ఇలాగే క్లీన్ వారానికి ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పసుపు కుంకుమ పసుపు కుంకుమ కాదు గంధం కుంకుమ బొట్లు అనమాట. నాకు అంతకుముందుకు తెలియనప్పుడు పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకునేదాన్ని. వేరే వాళ్ళు అయితే కామెంట్ అయితే పెట్టారు, మీలాగా చూసేవాళ్ళు సబ్స్క్రైబర్స్ అనమాట.
అక్క గంధం పెట్టాలి, పసుపు కుంకుమ కాదు గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టాలని అన్నారు. అప్పుడైతే నేను వీటికి కానీ పటాలకు కానీ గంధం కుంకుమ బొట్లు మాత్రమే పెడతాను అనమాట. నాకైతే తెలియనప్పుడు ఇలా చెప్తే చాలా బాగుంటుంది కదా, అన్నీ తెలుసు అనుకుంటాం కానీ కొన్ని అయితే తెలియని కూడా ఉంటాయి. ఇప్పుడైతే ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయో దగ్గర నుంచి అయితే చూపిస్తాను ఎలా ఉన్నాయో.
హాయ్ అండి, ఇప్పుడైతే చూసారా ఈ గంధం కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత ఎలా ఉన్నాయో, చాలా కళగా ఉన్నాయి కదా, చాలా బాగుంటాయి. ఇవి ఇలా తెల్లగా మనం క్లీన్ చేసుకున్న తర్వాత గంధం కుంకుమ బొట్లు అయితే ఇలా పెట్టిన తర్వాత చాలా బాగుంటాయి. మొత్తానికి ఫైనల్గా నా పూజ చేసుకునే ఈ దీపారాజన కుందలైతే ఇలా ఈ సామాను మొత్తం అయితే ఇలా కడిగేసి ఇలా నీట్గా బొట్లు అయితే పెట్టుకున్నాను. చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా ఉంటే మనకి చాలా బాగుంటుంది. పూజ కూడా చేసుకునేటప్పుడు ఏంటంటే జిడ్డు జిడ్డుగా ఉండకూడదు అనమాట. పూజకి కావాల్సిన ఈ సామాను ఇవన్నీ ఆయిల్ పోసి మనం వాడుతూ ఉంటాం కాబట్టి కంపల్సరీగా వారంలో ఒకసారైనా ఇవి క్లీన్ చేసుకోవాలి. అందుకోసం నేను రెండు దీపారాజన కుందులు అయితే తీసుకున్నాను. ఇవి అలాగే ఇవి శుక్రవారానికి సంబంధించినవి ఇవన్నీ అన్నమాట తులసమ్మ దగ్గర. అలాగే శుక్రవారం రోజు ఈ ఇవి ఉన్నాయి కదా దీపారాజన కుందులు, ఇవి తామర పుష్పాల్లో ఉన్నాయన్నమాట. ఇవైతే శుక్రవారం రోజు, మంగళవారం అలాగే ఆదివారం రోజు వీటిలో అయితే ప్రత్యేకంగా ఏదైనా ఫెస్టివల్ అప్పుడు అలా చేయడానికి బాగుంటాయి. తిరుమల నుంచి తీసుకొచ్చాను కదా ఈ ధూప్ స్టిక్ చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ కడ్డీలు ఉన్నాయి కడ్డీలు ఉన్నాయి. కనీసం నెల రోజులు అవుతుంది అనమాట మేము వెళ్ళొచ్చి. ఆ రెండో నెల ఇంకా చాలా ఉన్నాయి. ఈ ధూప్ స్టిక్ కూడా బాగున్నాయి అనమాట, మంచి స్మెల్ తోటి చాలా బాగున్నాయి. ఇవన్నీ ఇలా ప్యాకెట్లో లేకుండా ఈ డబ్బాలు అయితే అయితే పోస్తాను. పోసిన తర్వాత అయితే చూపిస్తాను. ఈ డబ్బాకి డబ్బాలు ఇవన్నీ అయితే ఇలా పోసేసాను. పోసిన తర్వాత ఇలాగని పెట్టేస్తాం అనుకోండి, మనం ధూప్ స్టిక్ వెలిగించుకునేటప్పుడల్లా మనం ఇవైతే తీసుకొని వెలిగించుకోవచ్చు. స్మెల్ కూడా స్మెల్ కూడా పోదనమాట ఇలా డబ్బాలో ఉండటం వలన.
ఎప్పటి నుంచో పటాలైతే కొంచెం చేర్పులు మార్పులు చేద్దాం అనుకుంటున్నాము. మొత్తానికి ఈ రోజైతే చేసామన్నమాట. ఇది అంతకుముందుకి మా పూజ గదుల్లో ఉండింది కదా ఈ పటము, స్వామి పటం. ఇక్కడైతే లోపల సైడు ఈ వాకిళ్ళు అయితే పెట్టామన్నమాట. బయట సైడ్ అయితే కాకుండా లోపల పెట్టాము. చాలా కళగా చాలా బాగుందన్నమాట వాకిలికి ఎంట్రన్స్లో లోపల సైడు. ఇప్పుడైతే చూడండి స్వామి పటం తిరుమలలో మొన్న నెల క్రితం వెళ్ళినప్పుడైతే తీసుకున్నాం కదా. నేను పటం అయితే అద్దం అద్దం ఉన్న పటం అయితే తీసుకోలేదు. వెళ్ళేటప్పుడు ఫుల్ రెస్ట్ తోటి వెళ్ళాం కదా, అద్దం ఉన్న తీసుకుంటే ఎక్కడ బ్యాగుల్లో అలా ప్యాకింగ్ చేసి పెట్టినా కూడా ఎక్కడ పగులిపోతుందో చాలా డిసప్పాయింట్గా ఉంటుంది కదా. అందుకని అద్దం ఉంది కాకుండా మామూలుది అయితే తీసుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత రెండు వందల రూపాయలు పెట్టి అద్దం అయితే వేయించాను అనమాట. చాలా బాగుంది. పూజా మందిరంలో స్వామి పటం పెట్టిన తర్వాత చాలా క్లియర్గా చాలా అందంగా చాలా బాగుంది. మొత్తానికైతే పటాలు మొత్తం ఇలా అయితే సెట్ చేసాము. చాలా పూజ గదుల్లో కూడా ఎక్కువ పటాలు అనేది లేకుండా ఉంచుకోవాలి మనం.
చూసారుగా ఇక్కడ ఏంటంటే ఎక్కువగా పటాలు ఉన్నట్టుగా ఉన్నాయి, అందుకని
ఆ పైన ఉంది కదా స్వామి చిన్న, అంటే ఇంతవరకు పటం ఉంది కదా, అదైతే అక్కడైతే పెట్టేసాను. చాలా బాగుంది, చూపించాను కదా, అదిగండి అక్కడ పెట్టేసాము అనమాట. బాగుందన్నమాట. గుమ్మం ఎదురుగా బయట సైడ్ కాకుండా లోపల సైడ్ గుమ్మం ఎదురుగా అయితే పెట్టాను. చాలా కలగా చాలా బాగుంది. ఇన్ని రోజుల నుంచి పెడదాం అనుకుంటున్నాను, కుదరలేదు. టైం వచ్చినప్పుడు అయితే ఆగదు, ఏ పని అయినా పూర్తి అయిపోతుంది. అలాగే ఇక్కడైతే ఈ పటం ఇక్కడ పెట్టేసి పెట్టేసాం అనమాట. ఇక్కడ యథాస్థితిగా ఏ పటం ఉన్న పటాలన్నీ ఇక్కడ సెట్ చేసేసాం అనమాట. ఇలా ఈరోజు ఈ వర్క్ అంతా అయితే ఇప్పటికైతే అయిపోయింది అనమాట. ఇప్పటికే వీడియో లెంత్ అయిపోయినట్టుగా ఉంది, లేట్ అయిపోయింది అనమాట వీడియో పెట్టడం. ఇప్పటికిప్పుడే చేసి ఇప్పుడే అప్లోడ్ చేస్తున్నాను, కొంచెం లేట్ అయినా కూడా. ఇలా ఈ పటాల దగ్గర మాకున్న దాంట్లోనే ఈ పూజా మందిరంలో అయితే ఇలా క్లీనింగ్ అయితే చేశాను అనమాట. అసలు కుదరట్లేదు, స్టిచ్చింగ్ వర్క్ ఇదంతా ఉండట్లేదు, కుదరట్లేదు అనమాట. ఈరోజైతే ఎప్పుడుండే పని ఉంటూనే ఉంటుంది స్టిచ్చింగ్ వర్క్ పక్కన పడేసి ఈరోజైతే నీట్గా ఇదంతా క్లీనింగ్ అయితే చేశాను అనమాట. చాలా బాగుంది. సాయంత్రం పూజ అయితే చెయ్యాలి. ప్రతిరోజు సాయంత్రం మాత్రమే చేస్తాను. ఇంకా శుక్రవారం అలాగే ఏదైనా ఫెస్టివల్ పండగలప్పుడు రెండు పూటలు అయితే చేస్తాను అనమాట. ఇలా సింపుల్గా అయితే ఈరోజు ఈ వీడియో అయితే చేశాను. సింపుల్ ఏం కాదు, చాలా వర్క్ అయితే పడింది, అయినా పర్లేదు. ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నెక్స్ట్ నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు కానీ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్ట్మైన వీడియోలు వీడియోలు అయితే మీరు చూడవచ్చు. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.